ఈరోజు మన స్కూల్లో జరుగుతున్నటువంటి ఫేర్వెల్ ఫంక్షన్కి మన స్కూల్లో పనిచేస్తున్నటువంటి సోషల్ మేడం గారు, పెద్ద చప్పట్లు. సో మేడం గారు ప్రిపేర్ చేసినటువంటి ఫ్యాన్సీ డ్రెస్సెస్ కాంపిటీషన్ లాంటిదే, బట్ ఫ్యాన్సీ డ్రెస్ అంటే వాళ్ళు ఒక రకం ఒక్కొక్క రకమైనటువంటి వేషధారణ వచ్చి వాళ్ళు యొక్క వేషధారణకి ఇంపార్టెన్స్ని మనకి తెలియజేయడం జరుగుతుంది. So please welcome seventh class students M Pavani, Tejal, Lakshmi.
Ramadevi అను నేను ప్రజల మానం, దానం, ప్రాణం కోసం, ముఖ్యంగా ఆడవాళ్ళ కోసం ఎంత కష్టాన్నైనా భరిస్తానని మాటిస్తున్నాను.
నా పేరు సావిత్రిబాయి పూలే. స్త్రీలను విద్యకు దగ్గర చేయడమే నా లక్ష్యం.
నా పేరు ఇందిరాగాంధీ.